కానీ చాలా డిప్రెసింగ్గా ఉంది మీ మోడల్ ఆఫ్ లైఫ్, ఏమనుకోకండి please, sorry.
How tell me.
Because you know I think it's a beautiful feeling to want to belong somewhere.
అరే, nobody saying no to the, why don't you belong to a person instead of a word, instead of a ఒక తల్లి తండ్రి కాదు. నేను అన్నాను కదా, నాకు కృష్ణరాజు గారు, సూర్యావతి అంటే నాకు విపరీతమైన గౌరవం, ఇష్టం యాజ్ పీపుల్. వాళ్ళకున్న మనస్తత్వం, వాళ్ళకు చేసిన దాన్ని బట్టి. సో ఫాదర్ మదర్ ఏంటంటే దాంట్లో నాకు చాలామంది ఎవరు అవును కొట్టారు,
కానీ చిన్నప్పుడు కొట్టారని చెప్పారు కదా, అంతా మీ మంచికని మీరు అర్థం చేసుకున్నారు, అది మీ గొప్పతనం.
అది కాదు, నాకు కొట్టడం మంచిగా లేకపోతే ఇంకోటి ఏదో చేసి, that is on a overall period of time అది జరిగేది. ఎందుకంటే ఏ మనిషి కూడా కాన్స్టెంట్గా ఉండడు ఎప్పుడు.
ఇప్పుడు మీరు అనే ఓకే అర్థమైంది, as persons you can respect anybody. ఆ తల్లిదండ్రులు లాంటి ఆ ఎమోషన్ ఏదైతే ఉందో, that sense of belonging ఎవరికైనా ఎవరి పట్లైనా రావచ్చు.
యా,
ఇప్పుడు 10 మంది పిల్లలు వచ్చి మిమ్మల్ని చూసి డాడీ అని పట్టేసుకుంటే
నేను చాలాసార్లు మిమ్మల్ని కాదు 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 చాలాసార్లు హర్ట్ చేశానని తెలుసు, చాలాసార్లు మీ క్లాసికల్ మ్యూజిక్ నచ్చలేదని చెప్పానని తెలుసు అన్నీ.
అంటే మీ పట్ల అలాంటి ఫీలింగ్ వస్తుందని.
కానీ ఇంత ఒక పగవాడి మీద కూడా ఇంత కోరుకోకూడదు అని నా విజ్ఞప్తి. కావాలంటే మొత్తం అందరి ముందు మీ కాళ్ళు పట్టుకుని వేడుకుంటా.
మిమ్మల్ని ఎవ్వరు డాడీ అని పిలవరు, ఎవ్వరు అమ్మాయి ఏ అమ్మాయి వచ్చి అన్నయ్య అని పిలవదు, ఆ guarantee ఇస్తున్నాం అంతే, right.
Yeah, thanks, thank you very much, thank you very much.
So okay, తల్లిదండ్రులందరికీ మీ సూచన.
కానీ ఇక్కడ పాయింట్, ఇప్పుడు నేను కూడా టెక్నికల్గా నేను కూడా తండ్రి పొజిషన్లో ఉన్నాను కాబట్టి
Do you relate with your daughter? Does she relate with you? How about we talk about that?
I think, see, my daughter thinks of me like a species, అంటే ఒక జాతి, అంటే ఇప్పుడు ఈ ఒక టైపు అన్నట్టు చూస్తుంది నా డాటర్. ఎందుకంటే తను అసలు I don't think she connects to my thinking or what I do at all.
Doesn't at all. No.
No, no, not at all. So నేను కలిసినప్పుడే ఫస్ట్ నేను నన్ను నాన్న అని పిలవద్దని చెప్పాను, ఎందుకంటే I hate that word నాన్న. So she calls me by name, Ramu అంటుంది. ఎందుకంటే I hate that kind of a committed word like నాన్న, అమ్మ ఇలాంటి. అసలు I just do dislike those usage of that. And నేను ఇంకోటి ఏంటి, నేను ఏదో చాలా ఇండిపెండెంట్గా చాలా స్పెషల్ పర్సన్ అని నాలో నేనే అపోహపడుతూ ఉంటాను. అప్పుడు ఎవరన్నా నాన్న అని పిలిస్తే నేను రియాలిటీలోకి లాగేసినట్టు ఉంటున్నారు. ఓ నేను మామూలు ఉన్నాయి కదా అని రియాలిటీలోకి రావటానికి ఇష్టం లేదు కాబట్టి నేను నా ఇల్యూజనరీ ప్రపంచంలో ఉండటానికి తను నన్ను రానా అని పిలవకపోవడం కొంచెం తోడ్పడుతుంది. అది నాకు తెలుసు నన్ను నేను మోసం చేసుకుంటామని, కానీ ఆ మోసం చేసుకుంటంలో ఎంతో కొంత కొంచెం శునకానందం ఉంది కాబట్టి నేను ఆ రిస్ట్రిక్షన్ పెట్టాను దానికి.
Yeah,
That's how you relate with her.
yes, that's all. So నేను I don't connect. నాకు తను ఏం చదువుతుంది, ఏం చేస్తుంది నాకు తెలియదు అబ్సల్యూట్గా. ఎందుకంటే నాకు cinema or whatever we're talking, నాకు సినిమా క్రిమినల్స్, గ్యాంగ్స్టర్స్, దెయ్యాలు, లేకపోతే ఫిలాసఫీలు, వీటి తప్పిస్తే వేరే ప్రపంచంతో అసలు కనెక్షన్ లేదు. కాబట్టి తను డాక్టరు, ఆ డాక్టరు
కూడా మీకు ఆపోజిట్గా నియోనేటాలజీ తీసుకుని
I don't know what she's doing now. కానీ పాయింట్ ఏంటంటే నాకు అసలు హాస్పిటల్స్, డాక్టర్స్ అంటే చిరాకు. అది కూడా సేమ్ కారణం, ఎందుకంటే జబ్బులు వస్తాయని గుర్తు చేస్తుంది హాస్పిటల్, అదొకటి. రెండోది డాక్టర్సు ఒక నేను చాలా ఒక గాడ్ గివెన్ బాడీని ఎంతో అందమైన, అంటే నేను ఉదాహరణకి నా కజిన్ ఒకడు డెంటిస్ట్ ఉన్నాడు అని అన్నాడు, to look into other people's mouths other than sexual purposes, I can't believe that anyone can choose a life అని.
అన్ని
పాయింట్ ఏంటంటే I'm living in illusionary world, you understand that. నేను ఒక నాకు బాగా అనువైన ఒక ప్రపంచాన్ని నేను మైండ్లో క్లియర్ చేసుకుని దాంట్లో బతికేస్తున్నాను.
you are telling people to break.
అప్పుడు హాస్పిటల్స్, డాక్టర్స్, ఇది ఇలాంటివన్నీ నన్ను రే రా కిందకి అని లాగుతూ ఉంటే నేనేమో నేను రాను బాబోయ్ అని వాళ్ళు నాకు సంబంధం లేదు అని నేను ఆ కట్లు తెంచుకోవడానికి ట్రై చేస్తాను.